ఇది పక్కింటి వారి కాంపౌండ్ వాల్ ఎలా ఉంటే దోషం ఏర్పడుతుందో మీరు చూడండి. ఇది ఈస్ట్ అన్నమాట. ఇక్కడ ఇలా చూసినప్పుడు పక్కింటి వారు అనమాట. ఇది ఈ ప్రక్కింటి వారి ఇల్లు అండి. ఇక్కడ ఏమవుతుంది అని అంటే మనము మన కాంపౌండ్ ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, వన్ టూ త్రీ. ఇక్కడ కాంపౌండ్ కట్టలేదు. మనం ఏం చేసాము, ఇతను హద్దు మీద అతనుకున్న కాంపౌండ్ వాల్ ఇతను హద్దు మీద కట్టేశాడు. ఇదే మనం కాంపౌండ్గా తీసుకున్నాం. అప్పుడు తూర్పు చాలా బరువుగా మారిపోయింది. చాలా ఇళ్లలో నేను చూస్తూ ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, తూర్పు బరువు పెరిగిపోయింది. మరి ఇంకో పాయింట్ చెప్తాను, మీరు చూడండి. సో ఈ కాంపౌండ్ వాల్ ఈ కాంపౌండ్ వాల్ ఫైవ్ ఫీట్ ఉంది. ఈ compound wall G plus two అనుకోండి. ఈ కాంపౌండ్ వాల్గా పరిగణలోకి తీసుకుంటే ఈ కాంపౌండ్ వాల్ దీనికన్నా హైట్ అవుతుంది. మరియు తూర్పు వైపు చాలా బరువు పడిపోతూ ఉంటుంది. అది కూడా దోషాన్ని క్రియేట్ చేస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు మీ కాంపౌండ్ వాల్ను ఇండివిజువల్గా పెట్టుకోవాలి అండి. అంటే ఈ ఇంటికి టచ్ కాకుండా మీరు కాంపౌండ్ వాల్ ఇండివిజువల్గా ఉండాలి. సో దానివల్ల ఈ దోషం మీకు ఏర్పడదు. మరికొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అని అంటే ఇక్కడ నార్త్ కదండి, ఈ నార్త్ కూడా ఏం చేస్తారు అని అంటే ఇక్కడ దీన్నే హద్దుగా తీసుకుంటారు. దీన్నే హద్దుగా తీసుకొని ఇటు కాంపౌండ్ వాల్ ఉంటుంది, ఇటు ఉంటుంది, ఇటు ఉంటుంది. దీనికి మాత్రం కాంపౌండ్ వాల్ ఉండదు. అప్పుడు ఏమవుతుంది, ఉత్తరము